Audio Jungle.
Madala Productions, production number one and Muhurtham shot.
నీకు తెలియదు కానీ నీ మాటలు ఎంత బాగుంటాయో తెలుసా? నన్ను ఎంతలా మార్చాయో తెలుసా?
ఏం చేసేవారే నువ్వు? నన్ను చెప్పమంటావా?
నా సమస్య అందరిలాంటిది కాదు.
నేను కూడా అందరినీ ఆలోచించాను వరుణ్. వెయిట్, నువ్వు బాగా చదువుకున్నావు, చదవక బిజినెస్ పెట్టుకొని నీకు నువ్వు స్టార్ట్ చేస్తున్నావు. కానీ మీ అన్ మీ నాన్న నేను చూసిన జాబ్ జాయిన్ అవ్వాలని ఫోర్స్ చేస్తున్నారు. నీకు అది ఇష్టం కూడా ఇక్కడే వచ్చాను, అవునా?
ఆ, మాడుగుల మోదకొండమ్మ అమ్మవారి టెంపుల్లో మా పూజ అయ్యి ముహూర్తం షాట్ పడడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అమ్మవారి ఆశీస్సులతో షూట్ అంతా సక్రమంగా అయిపోతుందని కోరుకుంటున్నాను.
ఏ సినిమా డీటెయిల్స్ చెప్పండి.
నాకు గుర్తుంటుంది సార్.
Madala Productions Prema Vihari మూవీది first clapping అమ్మవారి సన్నిధిలో జరగడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సుతో అన్నీ బాగా జరుగుతుందని కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ కావాలి అని కోరుకుంటున్నాం. Thank you so much.
Hello, hi. I'm very happy to be a part of this film and even more thrilled that it is all taking place here. That's all. Thank you.
అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజున ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం చాలా సంతోషం అనిపించింది. అలానే అమ్మవారి ఆశీస్సులతో ఇది దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను.
మాదల ప్రొడక్షన్స్ ఫస్ట్ ప్రొడక్షన్లో ప్రేమ విహారి అని ఒక ఫిలిం వస్తుంది. అది ఇక్కడ ఫస్ట్ ముహూర్తం షాట్ ఇక్కడ మోదకొండమ్మ తల్లి టెంపుల్ జరగడం చాలా హ్యాపీగా ఉంది మాకు, మా టీం అందరూ ఎన్ టీం చాలామంది లైక్ కెమెరామెన్ అందరూ అందరూ కొత్త వాళ్ళు. సో I hope ఇది మంచిగా వస్తుంది అనుకో.